హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, చందు ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి నాట్ అండి. ఇవి టోటల్గా మూడు వందల పిల్లలు అయితే మన ధర్మవరం అయితే పంపించడం జరిగింది. ఎక్కడా కూడా ఒక్క పిల్ల కూడా డ్యామేజ్ కాలేదండి. మీరు క్వాలిటీ అయితే గమనించవచ్చు. పిల్లలు కూడా ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడొచ్చు. ఏంటంటే అట్ట బాక్సుల్లో పంపించవచ్చు. అట్ట బాక్సుల్లో పంపిస్తే ఏంటంటే పిల్లలు నలిగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే దీని మీద ఏదన్నా అట్ట బాక్స్ మీద ఇంకోటి పడి పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని ఏంటంటే మనం క్వాలిటీగా గంపల్లోనే మనం ప్యాకింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎంత క్వాలిటీగా ఉన్నాయి గంపలు కూడా మీరు గమనించవచ్చు. అలాగే మనం ఏంటంటే ఒక చిక్కు కూడా ఇవి మూడు వందల పిల్లలు కూడా ఆరు గంపల్లో ప్యాకింగ్ చేసి పంపించామండి ధర్మవరం. ఒక చిక్కు కూడా మోటాలిటీ రాలేదు, అక్కడ పిల్లలు కూడా నలగడం జరగలేదు. మీరు అంతా కూడా గమనించవచ్చు. ఎందుకంటే మనం మన దగ్గర వీడియోస్ అయితే ఎన్నైనా పెట్టవచ్చు, కాదు కస్టమర్ దగ్గరికి వెళ్ళిన వీడియో కూడా మీకు ఎందుకు ఫార్వర్డ్ చేస్తున్నాను అంటే నేను ఇచ్చే క్వాలిటీ అంతా కూడా మీరు గమనిస్తారని చెప్పి. అలాగే నేను ఏం చెప్పేది ఏంటంటే మీకు ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా ఒక యాభై పిల్లలు అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ అసీలు, కడక్నాథ్, సోనాలి మీకు ఏ రకం కావాల్సినా కూడా మనం పంపించడం జరుగుతుంది. బై ట్రైన్ ఇస్తానండి, లేకపోతే కుదిరితే బై రోడ్డుగానే ఇస్తాను. అలాగే నేను చెప్పేది ఏంటంటే మీకు ఈ సోనాలి నాట్ అనేది ఎగ్స్ కానీ మీట్కి కానీ చాలా బాగుంటుందండి. మీకు ఎవరికి కావాల్సిన స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయొచ్చు. చూసి మినిమం యాభై పిల్లలు అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు అంతా కూడా ఎలా ఉన్నాయి అనేది క్వాలిటీ అయితే గమనించండి ఫ్రెండ్స్. ఎవరు కూడా మన దగ్గర ఉన్న పిల్లలు అయితే పెడతారు కానీ మనం పంపించిన పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఎవరు పెట్టరు. కానీ నేను ప్రతి వీడియో కూడా ఎందుకంటే వంద పంపించినా యాభై పంపించినా కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు అన్నీ కూడా గమనించండి. మొత్తం అన్ని పిల్లలు కూడా ఎంత యాక్టివ్గా ఉన్నాయో ఆ క్వాలిటీ కూడా గమనించవచ్చు. చూసి మాకు ఆర్డర్ పెట్టండి. Chandu farms అంటే ఏంటంటే అమౌంట్ దగ్గర కానీ పిల్లల క్వాలిటీ దగ్గర కూడా ఎక్కడ ప్రాబ్లం జరగదు. మీకు ఏదైనా పిల్లలు డ్యామేజ్ వచ్చినా కూడా ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you.